హాయ్ అండి. చాలా రోజుల తర్వాత నేను తలకి నూనె పెట్టుకున్నానండి. తలకి నూనె పెట్టుకుని బాగా చక్కగా మసాజ్ చేసుకుని, నాకు నేనే మసాజ్ చేసుకుని చక్కగా మంచిగా షాంపూ, నాకు ఏమో మీరా హెర్బల్ ఉంటుంది నా దగ్గర, ఇంకోటి ఏదో ఉంటుంది. అయితేనండి ఈ షాంపూలు మాత్రమే, ఈ రెండే మాత్రమే వాడతానన్నమాట. అయితేనండి యాక్చువల్గా మీరు నన్ను అడుగుతారేమో, ఎంతకాలం తర్వా గ్యాప్ తర్వాత మీరు తలకి నూనె పెట్టుకున్నారని నా చెల్లెళ్ళారా అడుగుతారేమో. దాదాపు ఏడు నెలల తర్వాత తలకి నూనె పెట్టుకున్నాను. ఎందుకు అంటే యాక్చువల్గా ఈ స్కాల్ప్కి నూనె నూనె మామూలుగా ఈ జుట్టుకి నూనె అవసరం లేదండి. కానీ ఎప్పుడన్నా ఈ స్కాల్ప్కి మాత్రము ఇట్లా ఇలా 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 కూర్చొని టీవీ చూస్తేటప్పుడు ఇట్లా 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 మసాజ్ చేసుకుంటూ ఉంటా, అది చాలు. కానీ ఏంటంటే జుట్టు ఏంటంటే కండిషనింగ్ అవ్వాలి చక్కగా, అవి బాగా చక్కగా అది దా సాఫ్ట్నెస్ రావాలి అంటే మాత్రం మనం షాంపూ చేసిన తర్వాత కండిషనర్ వాడతాం కదా, అది వాడాలి, సరే బాగానే ఉంది. కానీ ఏంటంటే అది ఊరికే పై పై మెరుపు. కానీ ఏంటంటే మనం నూనె రాసుకుంటూ నూనె దానికి నూనె పీల్చుకోవాలన్నమాట. కాస్త పీల్చుకుని నూనెలో కాసేపు సోక్ అయ్యి కాస్త అవి నూనెలో గనక కాసేపు నానితే గనక ఒక అరగంట సేపు చక్కగా తయారవుతుందన్నమాట ఆ తల. కాబట్టి ఆ జుట్టు అందుకని ఏంటంటే, కాబట్టి ఇంకోటి ఏంటంటే నాకు పనులు ఒత్తిడి, లేకపోతే ఇదిగో వీడియోలు, లేకపోతే వీడియోలు తయారు చేసుకోవటము, ఇవి ఏం చేసుకోవాలి ఇవాళ ఏంటని, లేకపోతే ఏదో సడన్గా ఏదో ఒక ఐడియా వస్తుంది, ఆ ఐడియాని నేను ఇంప్రూవైజ్ చేసుకోవటము, ఇట్లాంటివన్నీ వీటిల్లో ఏంటంటే నేను మంచిదే నిజంగా. ఎందుకంటే నేను ఈ ఏజ్లో కూడాను నేను ఇలాగ చక్కగా మంచిగా హ్యాపీగా నేను నా జీవితాన్ని నేను బాగా చక్కగా నేను లీడ్ చేస్తున్నానంటే మంచిదే. కానీ ఏంటంటే సెల్ఫ్ సెల్ఫ్ హెల్త్ కూడాను చాలా ముఖ్యమండి. అది ఒకటి నేను నేను బాగా తెలుసుకున్నాను, నేను గుర్తు గుర్తు చేసుకుంటున్నాను, అక్కడ రాసుకున్నాను అనమాట. నా బెడ్రూమ్లో ఎదురుగుండా రాసుకున్నాను, ఇదిగో వారానికి ఒకసారి నా తలకు నూనె పెట్టుకో, ఇదిగో అది చేసుకో, ఇది చేసుకో, ఇవన్నీ అని నా హెల్త్ గురించి. ముఖ్యంగా హెల్త్ బాగుంటేనే కదా నేను బాగుండేది, నేను బాగుంటేనే కదా నేను బాగా మాట్లాడతాను, నేను బాగున్నాను అని నాకు కాన్ఫిడెన్స్ వస్తే నా నా నేను చాలా బాగా మాట్లాడతా. కాబట్టి ఏంటంటే కనీసం చెల్లెళ్ళల్లారా, తమ్ముళ్ళల్లారా, తమ్ముళ్ళు తమ్ముళ్ళకు కూడా పాపం అవసరమే. ఎందుకంటే బుర్ర వేడెక్కిపోతూ ఉంటుంది వాళ్ళకు కూడా, ఆ పనులు ఈ పనులు చేసి సంపాదనలో పడిపోయి. కాబట్టి ఎప్పుడు సంపాదనలోనూ లేకపోతే ఈ పనులు చెల్లెళ్ళు ఈ పనులలోనే పడ పడకుండా మీరు కూడా ఏంటంటే వారానికి ఒకసారి కనీసం, నేనైతే ఇంకా వారానికి ఒకసారి కనీసం నూనె పెట్టుకోవాలి తలకి అనేది మాత్రం నేను నిర్ధారణ చేసేసుకున్నాను అనమాట. కాబట్టి మీరు కూడా ఏం చేస్తారంటే అరగంట సేపు తలకి నూనె. ఇంకోటి ఏంటంటే ఆ తలకి నూనె పెట్టినప్పుడు నాకు ఎంత మండుతుందంటే జుట్టు అంతా అణిగిపోయి ఉంటుందన్నమాట. అణిగిపోయినప్పుడు నేను పొరపాటుగా అద్దంలో చూసుకుంటే మండిపోతూ ఉంటుంది, నాకు చాలా మండిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను నాకు ఇష్టం ఉండదు, ఈ అన్హెల్దీగా కనిపించటము, లేకపోతే అగ్లీగా కనిపించటం, లేకపోతే ఒక రకమైన షాబీగా కనిపించటం ఇట్లా ఇష్టం ఉండదు నాకు. కానీ ఏంటంటే తప్పదు, ఇంకా ఏం చేయలేము. అయితే అట్లా తలకి నూనె పెట్టుకున్నాను. తలకి నూనె పెట్టుకున్న తర్వాత చక్కగా మంచిగా షాంపూతో స్నానం చేసేసుకున్నాను. కాబట్టి మీరు కూడాను ఇదిగో ఈ ఈ వింటర్ అంతా కూడాను, ఈ వింటర్ కాదు ఇంకొకటి ఏంటంటే కొంతమంది స్నానం తలంటి పోసుకుంటారు, అంతా బాగానే ఉంది, కానీ పోయి ఎండలో పోయి అది ఎండే వరకు గంట సేపు నుంచోబాకండి. చక్కగా టవల్తో మంచిగా తుడిచేసుకున్న తర్వాత బాగా చక్కగా బ్రష్ చేసుకోండి. కుదిరితే గనక హెయిర్ డ్రయర్ వాడండి. ప్రతి వాళ్ళ దగ్గర హెయిర్ డ్రయర్ తప్పకుండా ఉండాలి. అదేంటండి హెయిర్ డ్రయర్ ఉంటే హెయిర్ పాడైపోతుంది కదా అనేది, ఇవంతా చేదస్తాలు ఇవన్నీను. ఈ ఎప్పుడో పాత చింతకాయ పచ్చడి అట్లా అని అట్లా అని చింతకాయ పచ్చడి నాకు చాలా ఇష్టం. నిన్ననే చింతకాయ పచ్చడి గురించి మాట్లాడుకున్నాము. చాలా చాలా ఒక అవుట్డేటెడ్ మాటలన్నీ మాట్లాడుతుంటే చికాకుగా ఉంటుంది. ఇవాళ నన్ను ఎవరో అన్నారు, మా మా అమ్మాయి మాట మా అమ్మాయితో మాట్లాడుతుంటే, మమ్మీ మమ్మీ నువ్వు ఆస్ట్రేలియా వస్తే కనుక ఇదిగో ఫలానా వాళ్ళ మన నా నా ఫ్రెండ్ వాళ్ళ మదర్ కూడా ఉన్న ఉన్నది, మిమ్మల్ని ఇద్దరిని కలుపుతా అంటే నేను చెప్పా, ఓరి తల్లో నా నా ఏజ్ గ్రూప్ వాళ్ళతో నేను భరించలేను, ఎందుకంటే వీళ్ళకి చేదస్తాలు, వీళ్ళ ఎదవ పూజలు, వీళ్ళ వ్రతాలు ఏముంది, దేవుడికి హాయిగా దేవుడికి దండం పెట్టుకోరు, దేవుడికి పూజ చేసుకోరు, సింపుల్గాను ఏవో వ్రతాలు అంటారు, లేకపోతే లేకపోతే ఇదిగో ప్రదక్షిణాలు అంటారు. దేవుడికి దేవుడిని పిలిస్తే పిల్ల రా దేవుణ్ణి పిలవాలి అంతేగాని ప్రదక్షిణాలు చేస్తే ఇవన్నీ ఇట్లాంటివి చేస్తారే అని అన్నా నేను. అట్లాగే నా నా ఏజ్ గ్రూప్ వాళ్ళందరూ కూడాను ఇదిగో ఇట్లా కాకుండాను నేను ఏంటంటే ఏం చెప్తున్నాను, గంటలు గంటల సేపు పోయి ఎండల్లో కూర్చోబాకండి, హెయిర్ డ్రయర్లు పెట్టుకోండి. ఇదే ఇదే చెప్తున్నాను కదా, హెయిర్ డ్రయర్లు పెట్టుకోండి. హెయిర్ డ్రయర్ పెట్టుకుని డ్ర ఆ హెయిర్ను హెయిర్ బ్రష్ చేసుకుంటూ ఇట్లా ఇట్లా ఒక చేత్తోనేమో హెయిర్ డ్రయర్ పట్టుకుని ఒక చేత్తో ఇట్లా బ్రష్ చేసుకుంటూ ఉంటే చాలా చక్కగా అయిపోతుంది అనమాట. కాబట్టి ఇవన్నీ చేసుకుంటే ఏంటంటే జుట్టు చూడటానికి బాగుంటుంది, మనకి కూడా బాగుంటుంది. మనకి బాగుంటే ఎదటి వాళ్ళకి మనం బాగుంటాం. మనకి బాగుండకుండా దరిద్రపు మొహం, ఇదేం మొహం, పాడు మొహం అని మనకి మనమే అనిపిస్తే ఎదటి వాళ్ళు తూ అంటారన్నమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ చెల్లెళ్ళారా మీరందరూ జాగ్రత్త చక్కగా ఉండండి. ఇవాళ ఈ హెయిర్ అనేది ఎట్లాగో దాన్ని మనం ఎలా సంరక్షణ చేసుకోవాలని ఎప్పుడు నూనె పెట్టుకుని అట్టా కూర్చోకండి. నూనె పెట్టుకోక్కర్లేదు, వారానికి ఒకసారో లేకపోతే కనీసం నెలకి రెండు సార్లు నూనె పెట్టుకోండి. చక్కగా తలంటి పోసుకోండి, హాయిగా చక్కగా స్నానం చేసుకోండి, చక్కగా హెయిర్ డ్రై చేసుకోండి, చక్కగా హెయిర్ని లేకపోతే ఇటు ఇటు స్ప్రింగులు స్ప్రింగులుగా నూడిల్స్ లాగా ఉంటుంది, చండాలంగా ఉంటుంది, అట్లా పెట్టుకోకండి. కాబట్టి ఏంటంటే అంటే మీ ఫేస్కి కొంతమంది ఫేస్కి బాగుంటుంది, ఫేస్కి బాగున్న వాళ్ళు పెట్టుకోండి, బాగా లేని వాళ్ళు మాత్రం కొంచెం ఓపిక పెట్టుకుని అమ్మమ్మమ్మో ఆ పనికి వెళ్ళి పరి పరి పరిగెత్తాలి, అక్కడ పాలు పెట్టాము, అక్కడ పెరుగు పెట్టాము, అమ్మో అక్కడ అది మాడిపోతుంది ఇది మాడిపోతుంది అనకుండా స్టవ్ అంతా బంద్ చేసి ఒక చోట స్థిమితంగా కూర్చుని ఐదు నిమిషాలు తల మీద మీరు చేసే మీరు మీ లుక్స్ మీద కాస్తో కూస్తో లుక్ ఒక ఒక దృష్టి పెట్టుకుంటే చాలా చక్కగా ఉంటుంది, ఇంకొంచెం బాగుంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే నేనైతే మాత్రం ఇంకా వారానికి ఒకసారి తప్పకుండా ఇన్ని ఇన్ని రోజులు నేను జుట్టు ఇంతంత ఇంతంత ఊడిపోతున్నది రోజు. ఎందుకు ఊడిపోతున్నది అంటే న్యూట్రియంట్స్ లేకనా అవి అంటే నేను డ్రై ఫ్రూట్స్ తింటాను, ఇంకా చక్కగా వైటమిన్స్ అన్నీ తింటూ ట్యాబ్లెట్లు అవన్నీ వేసుకుంటూ ఉంటా, అవన్నీ బాగానే ఉంది, సప్లిమెంట్స్ వాడుతూ ఉంటా. కానీ ఏంటంటే ఈ సరైన వాటి మీద శ్రద్ధ లేకపోవటం వల్ల పరుగులు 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 ఏదో కొంపలు అంటుకుపోతున్నట్టు ఏదో యూట్యూబ్ గబగబగబా చేసేసుకోవాలి. యూట్యూబ్ ఒక్కటే కాదండి, ఇంట్లో పనులు కూడా నాకు చాలా బా చాలా ఎక్కువ ఉంటూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ చేసుకోవాలి, ఇవన్నీ అన్నీ నా నాకు ఒక్కదాన్ని సింగిల్ హ్యాండెడ్గా చేసుకోవాలంటే చాలా కష్టపడుతూ ఉంటాను అనమాట. సరే ఇవన్నీ చేసుకుంటాను, చేసుకోగలుగుతున్నాను, I'm so happy and I'm proud of myself. కానీ ఏంటంటే మనకు లుక్స్ మాత్రం మనం లుక్స్ను కూడాను చక్కగా జాగ్రత్తగా పెట్టుకోవాలి అనేది మాత్రం నా చెల్లెళ్ళకి చెబుతున్నాను. లుక్స్ ముఖ్యంగా జుట్టు బాగుంటే చక్కగా అన్నీ బాగుంటాయి. ఈ జుట్టును కూడాను మనం మొహం ఎలాగ ఎంత చక్కగా నీట్గా పెట్టుకుంటామో జుట్టును కూడా అలాగే చక్కగా నీట్గా దాన్ని సంరక్షణ చేసుకుంటూ ఉండాలన్నమాట. కాబట్టి చెల్లెళ్ళల్లారా మీరందరూ గుర్తుపెట్టుకోండి, చక్కగా నూనె పెట్టుకోండి. వీలుంటే కనుక మీ ఇళ్లల్లో కనుక మందారాకు ఉంటే కనుక మందారాకు బాగా పేస్ట్ చేసి కొంచెం నూనె పెట్టుకున్న తర్వాత ఆ పేస్ట్ని కొంచెం ఆ పేస్ట్లో కొంచెం ఇంత పెరుగు కలిపి బాగా చక్కగా ఇట్లాగ పేస్ట్ లాగా బాగా ప్యాక్ ప్యాక్ లాగా తయారు చేసి పెట్టేసేసుకోండి. చక్కగా స్నానం చేసేసేయండి. నిజంగా అగ్లీగా ఉంటాం, చాలా చండాలంగా ఉంటాం. అది మీరు ఎట్లాగూ మేనేజ్ చేసుకుంటారో చేసుకోండి. చాలామంది కళ్ళ ఎద కళ్ళ కళ్ళ పడకుండా మీకు మీరే తలుపులు వేసి కూర్చుని ఇవన్నీ చేసుకోండి. సో ఇదేనండి. తర్వాత ఈ వింటర్కి మొహాన్ని ఎలా సంరక్షించుకోవాలి అవి అనేది చిన్న చిన్న టిప్ చిప్ టిప్స్ మళ్ళీ ఇంకొక వీడియోలో చెప్తాను. బై అండి, లవ్ you all, bye.